సో telangana లో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే telangana లో రెండు వ్యవసాయ రెండు వ్యవసాయ మార్కెట్ కమిటీలకు పాలక మండలి నియమించడం అయితే జరిగిందనమాట telangana సర్కారు. మరో రెండు వ్యవసాయ మార్కెట్ కమిటీలకు రాష్ట్ర ప్రభుత్వం నూతన పాలక మండలి నియమించింది. ఈ మేరకు ఖమ్మం జిల్లా మధిర, హైదరాబాద్ జిల్లా ఆబోయిన్పల్లి వ్యవసాయ మార్కెట్లకు నూతన చైర్మన్, వైస్ చైర్మన్లు అయితే నియమితులయ్యారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు కూడా జారీ చేసింది. తాజాగా నియమించిన రెండు పాలక మండళ్లతో కలిపి ఇప్పటివరకు రాష్ట్ర వ్యాప్తంగా నూట నలభై ఎనిమిది agriculture మార్కెట్ కమిటీలకు నూతన పాలక వర్గాన్ని నియమించారనమాట. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన పాలకవర్గ సభ్యులకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అభినందనలు కూడా తెలిపారు. సో telangana లో ఇప్పుడు మనకు రైతులకు సంబంధించి వ్యవసాయ మార్కెట్లకు సంబంధించి మొత్తం అందరు చైర్మన్లు, అదేవిధంగా వైస్ చైర్మన్ అందరినీ కూడా నియమించడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా నేను అందిస్తూ ఉంటాను అనమాట.